హైదరాబాద్ శివారు పటాన్చెరు మండలం పాశమైలారం పారిశ్రామికవాడలోని సిగాచీ ఇండస్ట్రీస్ లిమిటెడ్ ఔషధ పరిశ్రమలో భారీ విస్ఫోటనానికి ఇప్పటి వరకు ముప్పై ఆరు మంది బలయ్యారు. శిథిలాల కింద మరికొందరు చిక్కుకున్నారని, మృతుల సంఖ్య పెరుగుతుందని అధికారులు చెబుతున్నారు. ఘటనాస్థలికి మంత్రులు దామోదర రాజనరసింహ, వివేక్, డీజీపీ జితేందర్ చేరుకున్నారు. సహాయ చర్యలను పర్యవేక్షిస్తున్నారు. పాశమైలారంలో ప్రమాద స్థలి వద్ద తాజా పరిస్థితిని మా ప్రతినిధి రామకృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
సంగారెడ్డి జిల్లా పాశమైలారంలో నిన్న జరిగిన భారీ విస్ఫోటనం అంతా కూడా సంగారెడ్డి జిల్లాని ఒక్కసారిగా కుదిపేసిందని చెప్పుకోవచ్చు. ఈ ప్రమాదంలో దాదాపు నూట నలభై మూడు మంది అయితే అక్కడ స్థానికంగా పనిచేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా ఇప్పుడు ప్రస్తుతం ముప్పై ఆరు మంది మృతి చెందినట్లు కూడా తెలుస్తూ ఉంది. అయితే మరి కొంతమంది స్థానికంగా ఉన్నటువంటి మూడు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. అయితే ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఒక కమిటీ అయితే వేశారు. అసలు ఎలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలి, జరిగినప్పుడు ఎలాంటి చర్యలు తీసుకోవాలనే క్రమంలోనే ఈ కమిటీ అయితే ఏర్పాటు చేశారు. మొత్తంగా ప్రస్తుతం అయితే నేను ఈ పాశమైలారం సిగాచి కంపెనీ ప్రమాదానికి గురైన సంఘటన స్థలం దగ్గరే ఉన్నాను. ఇక్కడ సీఎం రాక్తో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. దాదాపు ఐదు వందల మీటర్ల పరిధి వరకు కూడా ఎవరిని అనుమతించట్లేదు. స్థానికులు కావచ్చు, కుటుంబ సభ్యుల్ని కావచ్చు, ఎవరిని కూడా అనుమతించట్లేదు. ఐడెంటిఫికేషన్ ఉండేవారిని, అలాగే అధికారులు మాత్రమే ఇక్కడికి లోనికి రాణిస్తూ ఉన్నారు. మొత్తంగా ఎక్కడికక్కడ భారీ గట్లు పెట్టి బందోబస్తుని అయితే ఏర్పాటు చేశారు. ఇప్పటికి దాదాపు ఇరవై మృతదేహాలను అయితే వీళ్ళకి తీసినట్టు చెప్పారు. వారిలో నలుగురినైతే వారి పేర్లనైతే గుర్తించారు. మొత్తంగా ఈ విస్ఫోటనం అంతా కూడా ఒక్కసారిగా ఈ వేరే రాష్ట్రాల నుంచి వస్తున్న వారి కుటుంబాలను అయితే చిదిపేసిందని చెప్పుకోవచ్చు. పొట్ట చేతబట్టి ఈ ప్రాంతానికి సంగారెడ్డి జిల్లా పాష పటాన్చెరు నియోజకవర్గంలో అత్యధికంగా ఈ కెమికల్ ఫ్యాక్టరీలు కావచ్చు ఏమైనా ఉంటాయి. ఇక్కడికి ఉపాధి కోసం వస్తే పూర్తిగా ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి అయితే అయింది. ఈ హృదయ విదారక ఘటన అంతా కూడా స్థానికంగా ఉన్నటువంటి వారిని కూడా గ్రామస్తులు కావచ్చు, అలాగే మృతి చెందిన బాధిత కుటుంబాల్లో తీవ్ర విషాదం నిలిపిందని చెప్పుకోవచ్చు. ఈ ఘటన మాత్రం కూడా నిన్న ఉదయం నుంచి కూడా సంగారెడ్డి జిల్లా కలెక్టర్ ప్రావీణ్య కావచ్చు, అలాగే ఎస్పీ పరితోష్ పంకజ్ మొత్తం పర్యవేక్షిస్తూ ఉన్నారు. రాత్రి వరకు కూడా సహాయక చర్యలు, నిన్న వర్షం పడినా కానీ ఒక సహాయక చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. అయితే ఇప్పుడు కూడా శిథిలాలు తీస్తూ ఉన్నారు. ఇప్పటికైతే ఇరవై మృతదేహాలను అయితే బయటికి తీశారు. మరో ఇరవై ఏడు మంది కూడా గుర్తు తెలియట్లేదు, ఎక్కడ ఉన్నారు ఏందనే పరిస్థితులు అయితే మాత్రం సహాయ చర్యలు జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్, హైడ్రా, అదేవిధంగా రెవెన్యూ, పోలీస్ సిబ్బంది మొత్తం సంయుక్తంగా ఈ ఈ పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు, వెలికి తీస్తూ ఉన్న పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. మొత్తంగా ఈ దాదాపు ఏడు వందల నుంచి ఎనిమిది ఎనిమిది వందల ఉష్ణోగ్రతతో మొత్తంగా ఇది ఒక బాంబు బ్లాస్ట్ ఏదైతే ఉందో ఆ మాదిరిగా విస్ఫోటనం చెందింది. ఈ విస్ఫోటనం చెందిన క్రమంలోనే దాదాపు వంద మీటర్ల పరిధి వరకు స్థానికంగా పనిచేస్తున్న ఆ బ్లాస్ట్ అయిన పరిధిలో ఉండి ఎగిరిపడ్డట్టు కూడా అక్కడ సంఘటనా స్థలంలో ఉన్న స్థానికులు అయితే చెప్పారు. అయితే ఈ ప్రమాదంలో దాదాపు కొంతమంది పూర్తిగా కాలిపోయి ఒక మాంసం ముద్దలాగా తయారని కూడా చెప్తున్నారు. కొన్ని మృతదేహాలు అయితే పూర్తిగా గుర్తుపట్టలేని పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ఫోరెన్సిక్ వెహికల్స్ అయితే ఇక్కడికి వచ్చినాయి. ప్రభుత్వ అనుమతితో ఫోరెన్సిక్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ పరీక్ష శవ పరీక్షలు కావచ్చు, ఫోరెన్సిక్స్ చేసిన తర్వాత వారి కుటుంబాలకైతే అప్పగించే పరిస్థితి అయితే కనపడుతుంది. ఇప్పటి వరకు నలుగురిని అయితే గుర్తించినట్లు కూడా తెలుస్తూ ఉంది. మొత్తంగా ఈ ప్రమాదం మాత్రం ఒక్కసారిగా సంగారెడ్డి జిల్లాని కుదిపేసిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు సంఘటనా స్థలానికైతే మరికొద్ది సేపట్లో సీఎం రేవంత్ రెడ్డి రానున్నారు. ఇక్కడ తొలుత పర్యవేక్షించి ఘటనకు సంబంధించిన వివరాలను అయితే తెలుసుకుంటారు. అనంతరం అక్కడి నుంచి ధృవ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను అయితే పరి వాళ్ళని వారికి భరోసా కల్పిస్తాం, ప్రభుత్వం తరఫు నుంచి అండగా ఉంటామనే భరోసా కల్పించనున్నారు. మొత్తంగా ఈ ఘటనలో గాయపడిన వారికి ప్రభుత్వం తరఫు నుంచి చికిత్స అందిస్తామని చెప్పి ఇంతకుముందే మంత్రి దామోదర్ రాజనరసింహ ప్రకటించారు. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఘటనా స్థలంలోనే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వివేక్ ఉన్నారు. అదేవిధంగా మంత్రి దామోదర్ రాజనరసింహ ఉన్నారు. అంతకుముందు కూడా ఆ డీజీపీ వచ్చి ఇక్కడ పర్యవేక్షణ భద్రత సంబంధించినటువంటి మొత్తం కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు. దాదాపు ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఎవరిని కూడా లోపలికైతే అనుమతించని పరిస్థితి అయితే ఉంది. లోపల ఎలాంటి ఘటనలు జరుగుతున్నాయి అనే విషయాలు కూడా వెలికి తీసే పరిస్థితులు ఉన్నారు. జిల్లా కలెక్టర్ ప్రావీణ్య మాత్రం దీనికి సంబంధించిన హెల్ప్ లైన్ ఏర్పాటు చేశారు. వారి కుటుంబ అంటే రాత్రి జరిగిన షిఫ్ట్ అలాగే ఉదయం జరిగిన షిఫ్ట్లో ఎంతమంది వచ్చారు అనేది తెలుసుకోవడానికి కూడా స్థానికంగా బాంబ్ బ్లాస్ట్ అవ్వడం వలన ఆ బ్లాస్ట్లో వచ్చిన థంబ్ ప్రింట్ ఏదైతే ఉందో అటెండెన్స్ అది కూడా పేలిపోయింది. అయితే రాత్రి పోలీసుల నేతృత్వంలోనే ప్రధాన కార్యాలయం సిగాచికి సంబంధించిన ప్రధాన కార్యాలయంలో ఆ రిజిస్టర్ మొత్తం నమోదయ్యి ఉంటుంది కాబట్టి అక్కడి నుంచి కూడా ఎవరైతే తంబు పెట్టారో వాళ్ళని వారి పేర్లు మొత్తం షీట్ కూడా తెప్పించుకున్న పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. అప్పుడు పూర్తిగా మొత్తం ఎంతమంది హాజరయ్యారు, అదేవిధంగా ఎంతమంది లోపలికి వెళ్ళారు, మళ్ళీ బయటకు ఎంతమంది వచ్చారు అనే వివరాలు అయితే ఆ లెక్క ప్రకారం చూసుకుంటే నూట నలభై మూడు మంది అయితే అక్కడికి వచ్చినట్లు కూడా తెలుస్తూ ఉంది. దాంట్లో ముప్పై ఐదు మంది క్షతగాత్రులయ్యి వివిధ ఆసుపత్రులు అయితే చికిత్స పొందుతూ ఉన్నారు. మిగిలిన ఇరవై మృతదేహాలు అయితే బయటికి తీశారు. మిగతా వారి పరి శిథిలాల కింద చిక్కుకొని ఉండొచ్చు అనే అనుమానం కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇంకా సహాయక చర్యలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఈ క్రమంలోనే సీఎం రేవంత్ రెడ్డి తొలుత క్షతగాత్రులను పరామర్శించి అనంతరం ఇక్కడికి వద్దామని అనుకున్నారు. కానీ ఆ షెడ్యూల్లో కొద్దిగా మార్పు వచ్చి ప్రస్తుతం ముందు తొలుతగా ఇక్కడికి సిగాచి పరిశ్రమ ఏదైతే ఉందో సంఘటనా స్థలానికి చేరుకునే కూడా చెబుతూ ఉన్నారు.
అయితే ఈ భద్రతకు సంబంధించి భారీ బందోబస్తుని ఏర్పాటు చేశారు. రాజకీయవేత్తలు కావచ్చు, స్థానికులు కావచ్చు, ఎవరిని కూడా లోపలికి ప్రవేశించకుండా జాగ్రత్తలు అయితే వహిస్తూ ఉన్నారు. ఇలాంటి ప్రమాదాలు తరచూ ఎందుకు జరుగుతున్నాయి అనే కోణంలో కూడా అధికారులు క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉన్నారు. గతంలో కూడా పటాన్చెరు పరిధిలో రెండు మూడు ఇదే ఘటనలకు సంబంధించి బాయిలర్లు పేలటం, అక్కడ ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి అయితే కనిపించా ఉంది. అదేవిధంగా ఈ ఇలాంటి ప్రమాదాలు జరిగిన ప్రతిసారి కూడా ఉపాధి కోసం వచ్చి ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి అయితే కనపడతా ఉంది. అయితే ఈ ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు మళ్ళా పునరావృతం కాకుండా గట్టి చర్యలు తీసుకోవాలని కార్మిక సంఘాలు కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాయి. మొత్తంగా ఈ మొత్తంగా ఈ పరిసర ప్రాంతంలో మాత్రం కొంత భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేస్తున్న పరిస్థితి అయితే కనపడతా ఉంది. మరికొద్దిసేపట్లోనే సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ పర్య పర్యవేక్షిస్తారు. ఇప్పటికే పోలీసులు అయితే మాత్రం ఎవరిని కూడా లోపలికి రానివ్వని పరిస్థితి అయితే కనపడతా ఉంది. ఈ మొత్తం ఈ విస్ఫోటన, భారీ విస్ఫోటన మొత్తం కూడా స్థానికంగా ఒక విషాదాన్ని అయితే నించుకోవచ్చు. కుటుంబ సభ్యుల మొత్తం కూడా విషాద ఛాయల్లో నింపాయని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఎక్కువ మంది చూసుకున్నట్లయితే ఒడిశా, మహారాష్ట్ర వంటి ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి ఉద్యోగం కోసం వచ్చారు. ఈ ఈ ఉద్యోగం కోసం వస్తే తీరా ఇప్పుడే నిలదొక్కుంటున్నామన్న క్రమంలోనే మృతుల్లో ఒక ఇటీవల ఒక రిషబ్ పెళ్లికి ఎంగేజ్మెంట్ కూడా అయింది. మరికొద్ది రోజుల్లోనే పెళ్లి జరగడానికి సిద్ధంగా ఉంది అని అన్న విషయాలు కూడా వెలుగులోకి వస్తున్నాయి. మొత్తంగా ఈ ఈ పరిస్థితి మొత్తం కూడా ఒక తీవ్ర విషాదాన్ని అయితే నింపుకుంది అని చెప్పుకోవచ్చు. Over to studio.
ధన్యవాదాలు రామకృష్ణ.